Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాల్టి వీడియోలో మా community tour మొత్తం మీకు చూపించేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దూరంగా ఉంటున్నాం కదా అని ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము అని అనుకోవచ్చు మీరు. నేను ఇప్పుడు చూపించేవన్నీ కూడా మా కమ్యూనిటీలో ఉన్నవేనండి. సో మేము ఇబ్బంది పడుతున్నామా లేదా మీరే చూసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదైతే కమ్యూనిటీ ఎంట్రన్స్ అండి. సో కమ్యూనిటీ ఎంటర్ అవుతుండగానే మనకి రోడ్ నెంబర్స్ అయితే ఉంటాయన్నమాట. అలానే చిన్న వాటర్ ఫాల్స్ ఇచ్చాడండి లెఫ్ట్ లో, గ్రానైట్ తో ఉంది, మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. అండ్ రైట్ సైడ్ కొన్ని మనకి గన్నేరు చెట్లు అయితే వేశారనమాట. దేవగన్నేరు అంటారు కదా, ఆ చెట్లు అయితే వేశారు. అండ్ కొన్ని క్రోటాన్ మొక్కలు అయితే వేశారండి బ్యూటిఫుల్గా ఉండటానికి. సో ఎంట్రన్స్ డీసెంట్గా, మరీ ఎక్కువ చెట్లు లేకుండా డీసెంట్ అమౌంట్ ఆఫ్ ట్రీస్ అయితే వేశారు. అండ్ మన మెయిన్ రోడ్ అబ్జర్వ్ చేస్తే గనక అన్నీ కూడా రైట్ సైడ్ ఈత పళ్ళ చెట్లు అంటారు కదా అవి, లెఫ్ట్లో అన్నీ కొన్ని లావెండర్ కలర్ పువ్వులు వచ్చేవి, కొన్ని ఎల్లో కలర్ పువ్వులు వచ్చేవి వేశారనమాట. సో అవి సీజనల్ అండి, సో సీజన్ టైంలోనే వస్తాయి. అండ్ మెయిన్ రోడ్కి మధ్యలో అంతా కూడా బోగన్ విల్లాస్ అయితే వేశారు. మీకు ఎంట్రన్స్ రివర్స్లో కూడా చూపిస్తాను చూడండి. ఇందాక మనం అటు నుంచి వచ్చాము, ఇప్పుడు లెఫ్ట్కి చూస్తే ఇట్లా ఉంటుందన్నమాట. సో మొత్తం కూడా లెఫ్ట్ అంతా గ్రీనరీ ఉండి ఎంటర్ అవ్వగానే ఒక ప్లెజెంట్ ఫీలింగ్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి ఎంట్రన్స్ మాత్రం. మనం కమ్యూనిటీ ఎంటర్ అవుతుండగా ఇది రోడ్ నెంబర్ 1 అనమాట. సో 1 నంబర్ రోడ్లో అండ్ రోడ్ నెంబర్ 10లో ఒకేలాంటి చెట్లు అయితే వేశారు. కమ్యూనిటీలో కొన్ని చెట్లు అయితే వాళ్ళు వేసినవండి, ఇవి బిల్డర్ వేసినవి అనమాట. సో 2 చెట్లు అయితే పెద్ద ఉంటుంది అండ్ కింద మాత్రం అన్ని చిన్న చిన్న చెట్లు కొంచెం బుషీగా దగ్గర దగ్గరగా వేశారు. ఈ pink and lavender colour flowers ఉన్నాయి చూసారా, దాన్ని లాగస్ట్రోమియా అంటారండి. యాక్చువల్గా ఇది సీజనల్ అనమాట. ఫ్లవరింగ్ సీజన్ వచ్చి మనకి ఏప్రిల్ టు జూన్ ఇండియాలో అండి. మనకి చాలా బాగా బ్లూమ్ అవుతుంది. చూసారా, అస్సలు ఆకులే కనిపించకుండా మొత్తం ఫ్లవరింగ్ మాత్రమే ఉంటుంది. ఇంకొంచెం స్టార్ట్ అవ్వాలి. అయితే ఇక్కడ మీకు లెఫ్ట్లో అబ్జర్వ్ చేస్తే వాటర్ ప్యూరిఫైయర్స్, ట్యాంకర్స్ అన్నీ ఇక్కడే పెడతారు. అండ్ కొంచెం మనకి ముందుకెళ్తే వినాయక చవితి నిమజ్జనం రోజు దేవుణ్ణి ఇక్కడ నిమజ్జనం చేస్తారండి. ఇంకా ఆక్యుపెన్సీ మొత్తం 400 ప్లస్ villas కదా, 150 to 180 వరకు కొంచెం ఆక్యుపెన్సీ అయితే వచ్చింది. అండ్ లెఫ్ట్లో చిన్నదే ఉంటుందన్నమాట ట్యాంక్. అండ్ మనం కరెక్ట్గా నిమజ్జనం టైంకి ఇది కొంచెం ఫిల్ చేసి పెడతారు. నార్మల్ టైమింగ్స్లో అయితే వాటర్ అయితే ఏముండదు. యాక్చువల్లీ మనకి దేవుడిని కూడా మట్టి విగ్రహమే తీసుకొచ్చారండి. లాస్ట్ 2 ఇయర్స్ అయితే చేశారు, 2 టైమ్స్ కూడా అట్లానే చేశారు. నెక్స్ట్ ఇప్పుడు మనం రోడ్ నెంబర్ 2కి అయితే వెళ్ళిపోదామండి. సో రోడ్ నెంబర్ 2 ఇదనమాట. అయితే ఒక్కొక్క స్ట్రీట్కి ఒక్కొక్కలాంటి చెట్లు వేశారు. అండ్ ఎంట్రన్స్లో కొన్ని ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ట్రీస్ అయితే వేశారు. అండ్ కొంతమంది కమ్యూనిటీ వాళ్ళు వేసింది నచ్చక కొంతమంది తీసేసి మ్యాంగో చెట్లు, పనస చెట్లు అట్లాంటివి కొంచెం పెద్ద పెద్ద చెట్లు ఏమైనా ఉంటే అట్లాంటివి ప్లాన్ చేసుకున్నారనమాట. మొన్న గాలి బాగా వచ్చింది కదండి. యాక్చువల్గా హైదరాబాద్లో ఈవినింగ్ అవ్వగానే క్లైమేట్ బాగా చేంజ్ అయిపోయి చెట్లన్నీ ఒరిగిపోతున్నాయి. ముఖ్యంగా ఇది ఎల్లో పూలు వచ్చే చెట్టు అండి, బాగా ఒరిగిపోతూ ఉంటుంది ఎప్పుడు. అండ్ మధ్యలో రోడ్స్ కూడా ఇట్లానే మొత్తం గ్రీనరీ అయితే ఇచ్చారు. ఇది రోడ్ నెంబర్ 3 అనమాట. సో రోడ్ నెంబర్ 3లో కూడా సీజనల్ ఫ్లవర్స్ వచ్చే చెట్లు అయితే వేశారు. యాక్చువల్గా ఈ రోడ్లో చెట్లు బాగుంటాయండి. అంటే మనకి హైట్ వచ్చి ఇట్లాగా పైకి బుషీగా వస్తుంది. అండ్ సీజనల్గా వస్తాయి ఇవి కూడా. ఫ్లవర్ పింక్ కలర్లో అయితే ఉంటుందండి. దీని సైంటిఫిక్ నేమ్ వచ్చి టెబేబియా రోజియా అంటారు. అయితే ఇది మనకి 20 to 30 meters height వరకు గ్రో అవుతుంది. అండ్ బ్లూమింగ్ టైం వచ్చి వింటర్ నుంచి స్ప్రింగ్ వరకు అయితే వస్తుంది. అండ్ కలర్ ఏమో పింక్ ఆల్రెడీ మీకు చెప్పా కదా. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ మనకి అన్ని ఆకులు డ్రాప్ అయిపోయి ఓన్లీ ఫ్లవర్స్ మాత్రమే ఉంటుంది. లేట్ వింటర్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఎవరైనా హైట్ చెట్లు కనుక వేసుకోవాలి అనుకుంటే ఇది చక్కగా వేసుకోవచ్చు. ఎందుకంటే 30 మీటర్స్ వరకు వచ్చి అండ్ పర్టికులర్ సీజన్లో సీజనల్గా మీరు గ్రో చేసుకోవాలి అంటే ఇది బెస్ట్ ప్లాంట్ అనమాట గ్రో చేసుకోవటానికి. అండ్ ఇంటి ముందు వేసుకున్నా కూడా చాలా లుక్ అయితే వస్తుందండి. అండ్ మనకి ఆ పర్టికులర్ సీజన్లో చాలా బాగా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో ఫ్లవరింగ్ సీజన్ స్టార్ట్ అయినప్పుడు. అండ్ ఈ రోడ్ నెంబర్ 3లో వేసిందే మెయిన్ రోడ్లో కూడా కొన్ని ఇచ్చారనమాట. So main road throughout season start అయినప్పుడు ఈ పింక్ ఫ్లవర్స్ అయితే చక్కగా బ్లూమ్ అవుతుంది. అండ్ కార్నర్స్లో ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారండి. సో ఆ ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఏంటంటే హ్యాండ్రోయాంథస్ ఆల్బస్ టెబేబియా ఎల్లో కలర్ అనమాట. సో ఇది టెబేబియా పింక్ అయితే అది ఎల్లో. సో మోస్ట్లీ ఇవి రెండు ఒకటేసారి మనకి సీజన్ స్టార్ట్ అయ్యి స్టాప్ అయిపోతుంది అనమాట. సో కార్నర్స్ చూసారా, ఇక్కడ ప్రతి కార్నర్లో మనకి టెబేబియా ఎల్లో అయితే ఇచ్చేసారు. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తుంది రోడ్ నెంబర్ 3 మనం చివరికి వెళ్ళిపోతే కొంచెం లెఫ్ట్కి తిరిగితే అక్కడే జనరేటర్ పార్ట్ అండ్ ఈ టెంపుల్ అయితే రీసెంట్గా కట్టారండి. సో బయటకు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. టెంపుల్ వెళ్ళాలి అనుకునే వాళ్ళు చక్కగా లోపలే టెంపుల్ కూడా కట్టారు. సో కమ్యూనిటీలో బెస్ట్ పార్ట్ ఏంటంటే టెంపుల్ అండి. సో చక్కగా ఎప్పుడైనా అలాగా వెళ్ళాలి టెంపుల్కి అంటే మనకి చిన్న గుడి ఉంటే బాగుంటుంది కదా ఏ కమ్యూనిటీలో అయినా. ఇది రీసెంట్గా కట్టారు, ఇంకా దేవుడి ప్రతిష్టాపన అయితే అవ్వలేదు. అయిన తర్వాత ఇంకా చక్కగా పూజలు అవి స్టార్ట్ అయిపోతాయి. నెక్స్ట్ ఇంకా గుడికి కొంచెం ముందుకెళ్తే ఇలా చక్కగా ఓపెన్ ప్లేస్, ఇంకా మనకి విల్లాస్ ఎడ్జ్ అనమాట ఇంకా. సో క్లైమేట్ చూసారా ఎంత బాగుందో. నేను షూట్ చేసిన రోజు అండి, చాలా బాగుంది. స్కై చాలా క్లియర్గా ఉంది. అండ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఆరెంజ్ అండ్ యెల్లో షేడ్‌లో ఉందన్నమాట. అప్పుడప్పుడే సన్‌సెట్ అవ్వబోతుంది. అయితే ఆ రోజు క్లైమేట్ చాలా కూల్‌గా ఉందండి. అండ్ మనకి ఎక్కడ చూసినా గ్రీనరీ కనిపిస్తది. ఇదే బెస్ట్ పార్ట్ అనమాట కమ్యూనిటీలో. యాక్చువల్‌గా ఆల్మోస్ట్ మనకి 11 రోడ్స్ అయితే ఉన్నాయన్నమాట. నేను కొన్ని రోడ్స్ మాత్రమే మీకు చూపిస్తున్నా. యాక్చువల్‌గా కమ్యూనిటీలో ఇంకో బెస్ట్ పార్ట్ ఏంటంటే పెట్ పార్క్ అండి. యూజువల్లీ కమ్యూనిటీస్‌లో అసలు పెట్ పార్క్స్ అనేది ఇవ్వరు. బట్ ఈ కమ్యూనిటీలో నాకు నచ్చిన బెస్ట్ థింగ్ ఏంటంటే పెట్ పార్క్. ఫ్రెండ్లీ పెట్స్ ఉండి ఆడించుకోవాలి అంటే చక్కగా ఇక్కడ తీసుకొచ్చి ఆడించుకోవచ్చు. అగ్రెసివ్ డాగ్స్ అయితే మాక్సిమం ఓనర్స్ వాళ్ళు వాళ్ళు జాగ్రత్తలో ఉంటారు. సో, మాక్సిమం తీసుకురారండి. సో, ఇప్పుడైతే మనం పెట్ పార్క్ అయితే వెళ్దాము. సో, ఇది పెట్ పార్క్. పెట్ పార్క్‌లో కూడా చక్కగా ఆడుకోవడానికి చిన్న చిన్న కొన్ని పెట్టారనమాట. జస్ట్ ఇన్ కేస్ పెట్స్ ఉన్న వాళ్ళు వాకింగ్‌కి తీసుకురావాలన్నా, ఆడించాలన్నా కూడా చక్కగా ఈ పార్క్ తీసుకొచ్చి ఆడించుకోవచ్చు. యూజువల్‌గా ఏంటంటే అందరికీ కామన్‌గా ఉంటదనమాట. వాకింగ్ ఏరియా గానీ, పార్క్స్ కానీ అందరికీ కామన్‌గా ఉంటుంది. బట్ ఈ కమ్యూనిటీలో బెస్ట్ థింగ్ కొంచెం సెపరేట్ చేశారు జోన్, పెట్ జోన్ అన్నట్టు. అండ్ మీకు అందరికీ డౌట్ రావచ్చు, అవుట్‌స్కర్ట్స్‌లో ఉంటున్నారు కదా! మీకు వెజిటబుల్స్‌కి వాటికి ఇబ్బంది ఉండదా అంటే అస్సలు ఉండదండి. ఎవ్రీ వెన్స్‌డే మాకు వెజిటబుల్ మార్కెట్ అయితే పెడతారు. సో, వీక్లీ వన్సే ఉంటుంది. అండ్ వెన్స్‌డే ఉంటుంది అది కూడా. అండ్ మనకి ఈవినింగ్ టైమింగ్స్‌లోనే పెడతారు. ఈవినింగ్ 5 నుంచి 7:30, 8 వరకు అయితే ఉంటదండి. ఆల్మోస్ట్ 3 అవర్స్ అయితే ఉంటది. అండ్ వెజిటబుల్స్ కూడా ఫ్రెష్‌గా ఉంటది. అండ్ రీజనబుల్ ప్రైజెస్‌కే ఉంటుంది. జస్ట్ ఇన్ కేస్ ఇక్కడ మిస్ అయితే ఏంటి అంటే బిగ్ బాస్కెట్ మనం బిఫోర్ డే ఆర్డర్ చేసుకుంటే నెక్స్ట్ డేకి వచ్చేస్తుంది. లేదు అది కూడా మిస్ అవుతుంది అంటే మనకి దగ్గరలో పల్లెటూర్లు ఉన్నాయి, మనం డైరెక్ట్‌గా వెళ్ళి తెచ్చుకోవచ్చు.
యాక్చువల్‌గా కమ్యూనిటీలో 2 టైప్స్ ఆఫ్ పార్క్స్ అయితే ఇచ్చారు. ఒకటి కిడ్స్ పార్క్, ఇంకోటి అడల్ట్ పార్క్ అండి. సో, ఇప్పుడు మీకు చూపించేది కిడ్స్ పార్క్ అనమాట. కిడ్స్ పార్క్ నుంచి మనం వాక్ చేసుకుంటూ వెళ్తే మనకి క్లబ్ హౌస్ అయితే ఉంటది.
కిడ్స్ పార్క్‌లో కూడా చక్కగా కింద పడిపోకుండా పిల్లలు మనకి కింద మ్యాట్స్ లాంటివి వేసేసారు. సో, ఇన్ కేస్ పడినా కూడా ఎక్కువ తగలకుండా ఉంటాయి దెబ్బలు అన్నట్టు ప్లాన్ చేశారు. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే అన్నీ కూడా నాటు మందారం చెట్లు అయితే వేశారండి. సో, ఇది మార్నింగ్ అప్పుడు చాలా బాగా మంచిగా బ్లూమ్ అవుతా కనిపిస్తది మనకి. లెఫ్ట్‌లో మీరు అబ్జర్వ్ చేస్తే పెద్ద వేపాకు చెట్టు అయితే ఉందండి. అది కట్ డౌన్ చేయకుండా ప్లాన్ చేశారు. అదొకటి బాగా నచ్చుతుంది. యాక్చువల్లీ మనకి బ్రోచర్ ఇస్తారు కదా సేల్ చేసినప్పుడు. సో, బ్రోచర్‌లో ఎట్లా అయితే ప్లాన్ చేసి ఇచ్చారో మనకి చెట్లు కానీ లేకపోతే బార్డర్ ప్లాన్స్ కానీ అన్నీ కూడా యాజ్ it is మనకి అట్లానే ఇచ్చారండి. అదొకటి బెస్ట్ థింగ్ దీంట్లో. అయితే మనకి ఎప్పుడైనా వెజిటేబుల్స్ కావాలి అంటే వెన్స్‌డే మార్కెట్లో తెచ్చుకోవచ్చు. మరి గ్రాసరీస్ సంగతి ఏంటి అని చెప్పి కూడా మీకు డౌట్ రావచ్చు. సో, గ్రాసరీస్ రీసెంట్‌గా క్లబ్ హౌస్‌లో అయితే ఒకళ్ళు సూపర్ మార్కెట్ అయితే పెట్టారండి. సో, అంటే ఎవరైతే రెసిడెంట్స్ ఉన్నారో వాళ్ళే తీసుకొని పెట్టారనమాట.
యాక్చువల్‌గా ఇక్కడ మనకి క్లబ్ హౌస్‌లోనే స్పా, స్విమ్మింగ్ పూల్, జిమ్ ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయండి. ఇండోర్ గేమ్స్, అవుట్‌డోర్ గేమ్స్‌కైతే మనం అడల్ట్ పార్క్ అయితే వెళ్ళాలి. సో, ఇప్పుడు మీకు చూపించేదంతా క్లబ్ హౌస్ ఔటర్ పార్ట్ అయితే ఇట్లా ఉంటుంది. అండ్ ఇప్పుడు మీకు ఈ లోపలే ఉన్న సూపర్ మార్కెట్ కూడా చూపిస్తా చూసేయండి. సో, ఇది రీసెంట్‌గా పెట్టారు. చూసారా, దండలన్నీ కూడా కట్టున్నాయి. అయితే ప్రెజెంట్ ఆనియన్స్ లేవు ఇంట్లో అని చెప్పి ఆనియన్స్ అయితే తీసుకున్నాము. అంటే ఎక్కువ యూసేజ్ ఉన్నవైతే ప్రెజెంట్ అయితే పెట్టారండి. ఇంకా అప్డేట్ చేయాల్సింది ఉంది. కొన్ని గ్రాసరీస్ అయితే యాజ్ ఆఫ్ now అయితే అన్నీ కూడా బానే ఉన్నాయి. మనకి కొన్ని ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ కూడా యాడ్ చేశారు. అండ్ సాఫ్ట్ డ్రింక్స్ అట్లాంటివి కూడా ఉన్నాయన్నమాట. సో, మెయిన్ మెయిన్‌గా ఏదైతే కావాలో అవన్నీ కూడా అవైలబిలిటీ అయితే ఉన్నాయి. అండ్ డోర్ డెలివరీ చేస్తారా అంటే ప్రెజెంట్ అయితే డోర్ డెలివరీ లేదండి. ఫ్యూచర్‌లో అయితే ఇస్తామని చెప్పి చెప్పారు. అండ్ నెక్స్ట్ ఇది అడల్ట్ పార్క్ అనమాట. సో, అడల్ట్ పార్క్‌లో కూడా మీకు రైట్ సైడ్ రోడ్స్ ఎట్లా ఉంటుందో చూపిస్తా చూడండి. సో, ఇందాక రోడ్ నెంబర్ 3 వరకు చూపించా కదా! ఇప్పుడు చూపించింది రోడ్ నెంబర్ 5 అనమాట. సండే షూట్ చేయటం వల్ల చూసారా కిడ్స్ బాగానే ఆడుకుంటున్నారు ఇక్కడంతా కూడా. ఈవినింగ్ టైమింగ్స్‌లో చేశానండి. ఈవినింగ్ టైమింగ్స్‌లో అందరూ చక్కగా కిడ్స్ కానీ, పెద్దవాళ్ళు కానీ గ్యాదర్ అయ్యి కొంచెం చక్కగా టైం అయితే స్పెండ్ చేస్తారు. అండ్ ఇది రోడ్ నెంబర్ 7. అండ్ అట్లానే మనం ముందుకెళ్ళే కొద్దీ ఇంకా టెన్నిస్ కోర్ట్, క్రికెట్ ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. అండ్ పిల్లలకైతే చాలా బావుంటదండి ఈ స్పేస్. నెక్స్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే ఆ రోజు ఈవినింగ్ చాలా బాగుందండి క్లైమేట్. సో, స్కై చాలా క్లియర్‌గా ఉంది. అండ్ సన్‌సెట్ అప్పుడే అవ్వబోతుంది కాబట్టి చాలా అంటే చాలా బ్యూటిఫుల్‌గా అనిపించింది. అండ్ మోరోవర్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి అందరూ ఈ స్పేస్ ఎక్కువ ఆక్యుపైడ్ ఉంటదండి. యూజువల్‌గా వింటర్స్‌లో అయితే కొంచెం బాగా చలేస్తది. మార్నింగ్, ఈవినింగ్ పెద్దగా కనిపించరు. బట్ సమ్మర్స్‌లో మాత్రం పిల్లలకి హాలిడేస్, అందరికీ కొంచెం టైం స్పెండ్ చేయడానికి టైం ఎక్కువ ఉంటది కదా సమ్మర్స్‌లో అయితే. సో, సమ్మర్‌లో ఎక్కువ ఆక్యుపైడ్ ఉంటదన్నమాట ఈ ప్లేసు. మనకి ఈ పార్క్ అనేది అప్ ఉంటదండి. సో, డౌన్‌కి వస్తే మనకి మెట్లు ఉంటదన్నమాట. ఆ మెట్ల నుంచి కిందకి దిగిపోయి మనం ఏ రోడ్ కావాలంటే ఆ రోడ్‌కైతే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు రోడ్ నెంబర్ 10కి అయితే దిగాను. అండ్ కిడ్స్ కూడా చూసారా, అందరూ సైకిల్స్ పెట్టుకొని ఇంకా పార్క్‌లో ఆడుకుంటున్నారు. ఇది రోడ్ నెంబర్ 10 అండి. అయితే రోడ్ నెంబర్ 1లో ఏ చెట్లు అయితే ఉన్నాయో రోడ్ నెంబర్ 10లో కూడా అదే చెట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా సీజనల్ ఫ్లవర్స్. అండ్ ప్రతి స్ట్రీట్‌లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు అయితే ఇచ్చారు అని చెప్పాను కదా! 2, 2 రోడ్స్ కామన్‌గా ఇచ్చారనమాట. సో, ఇప్పుడు రోడ్ నెంబర్ 1 ఏ చెట్లు వేశారు, 10 ఆ చెట్లు వేశారు. సేమ్ అట్లానే మళ్ళీ రోడ్ నెంబర్ 2 ఏం వేశారు, రోడ్ నెంబర్ 8 అట్లా వేశారు. సో, అట్లాగా ఒక 2, 2 రోడ్స్ కామన్‌గా అయితే చేశారు ల్యాండ్‌స్కేపింగ్‌లో. అండ్ ఇది క్లబ్ హౌస్ ఇంకో ఎంట్రన్స్ అండి. సో ఇక్కడ ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ అండ్ కొంచెం పెద్ద చెట్లు అయితే వేసి ఎంట్రన్స్ అయితే బ్యూటిఫుల్గా అయితే చేశారు. అండ్ ల్యాండ్స్కేపింగ్ అయితే బెస్ట్ పార్ట్ అండి ఈ కమ్యూనిటీలో. అండ్ మనం క్లబ్ హౌస్ 2 ఎంట్రన్స్లు అని చెప్పా కదా. సో ఇప్పుడు నేను వెళ్ళేది లెఫ్ట్ సైడ్ ఉన్న ఎంట్రన్స్. ఇందాక నేను చూపించింది కిడ్స్ పార్క్ నుంచి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట. అండ్ సూపర్ మార్కెట్ నుంచి వెళ్ళిన ఎంట్రన్స్ వేరే ఎంట్రన్స్. సో మొత్తం 4 సైడ్స్ నుంచి కూడా మనం క్లబ్ హౌస్కి ఎంటర్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది మీటింగ్ హాల్ కమ్ లైబ్రరీ అండి. అండ్ చూసారా ఎంత బాగా ఉందో, డీసెంట్గా చాలా బాగుంటుంది మీటింగ్ హాల్. అండ్ మనం స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే gym and spa, yoga hall ఇట్లాంటివన్నీ కూడా పైన ఉంటాయి. రీసెంట్గా లైబ్రరీ కూడా యాడ్ చేశారు. అండ్ మన దగ్గర ఉన్న బుక్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసి ఇక్కడైతే అరేంజ్ చేశారు. సో that అందరికీ యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో. అండ్ ఈ లైబ్రరీ అన్నది కూడా చాలా మంచి విషయం అండి. మన దగ్గర లేని బుక్స్ వేరే వాళ్ళ దగ్గర ఉంటే చక్కగా అవి మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. అండ్ మనం ఇప్పుడు పైకైతే వెళ్ళిపోతాము. సో పైనుంచి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి ఈ గ్లాస్ డోర్స్ నుంచి మనకంతా కూడా ఫ్లవరింగ్ అండ్ గ్రీనరీ చాలా బాగా కనిపిస్తది. పైన మనకి game room, yoga room, spa and gym అయితే ఉంటుంది. అయితే మనకి డైరెక్షన్స్ అయితే ఉంటదన్నమాట, ఎక్కడికి ఎలా వెళ్ళాలి అని చెప్పి. అండ్ దీనికి కూడా మనకి బయోమెట్రిక్ ప్రాసెస్ అయితే చేశారనమాట. సో స్టార్టింగ్లోనే మనకి villa పర్చేస్ చేసిన తర్వాత మనం ఫింగర్ ప్రింట్స్ ఇస్తే మనకు ఒక యాక్సెస్ కార్డ్ అయితే ఇస్తారు. సో యాక్సెస్ కార్డ్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఫింగర్ ప్రింట్స్ అయినా కూడా మనం యూజ్ చేసుకొని లోపలికైతే ఎంటర్ అవ్వచ్చు. బయట వాళ్ళకి ఇది యాక్సెస్ లేదండి, ఎందుకంటే ఖచ్చితంగా మనం యాక్సెస్ కార్డ్ కానీ లేకపోతే ఫింగర్ ప్రింట్స్ కానీ యూజ్ చేసుకొనే వెళ్ళాలి. ఇన్ కేస్ మనం రిలేటివ్స్ వస్తే చూపించవచ్చు అంటే కనుక యాక్సెస్ కార్డ్ యూజ్ చేసుకొని లోపలికైతే వెళ్ళొచ్చు. అండ్ ఇది gym part. And spa and salon దగ్గర, జిమ్ దగ్గర వాష్రూమ్స్ కూడా ఇచ్చేసారు. అండ్ కిందకు వచ్చినప్పుడు ఈ పెద్ద హాల్ ఏదైతే ఉందో ఇక్కడ మనం వినాయక చవితి సెలబ్రేషన్స్ కానీ లేకపోతే పెద్ద పెద్ద పూజలు, మనకి 2-3 టైమ్స్ హోమాలు అలాంటివి కూడా కండక్ట్ చేశారండి. రుద్ర హోమము అండ్ మనకి గణపతి హోమం ఇలాంటివి అయితే చేశారండి. స్విమ్మింగ్ పూల్ అయితే నేను షూట్ చేయలేకపోయానండి. యాక్చువల్గా మనకి స్విమ్మింగ్ పూల్ కూడా ఉందన్నమాట. సో అదైతే నేను షూట్ చేయలేకపోయాను. నెక్స్ట్ ఇంకా మెయిన్ ఎంట్రన్స్కి 2 రోడ్స్ ఉంటుంది, ఒకటి ఎంట్రీ, ఒకటి ఎగ్జిట్. సో ఎగ్జిట్ రోడ్లో నుంచి ఇప్పుడు నేనైతే ఇంకా ఇంటికైతే వెళ్తున్నా. అండ్ మీకు నాన్ వెజిటేరియన్స్ అవన్నీ బాగానే దొరుకుతాయా అంటే చక్కగా దొరుకుతాయండి అన్నీ కూడా. ఇన్ కేస్ మనం నెక్స్ట్ డేకి ప్లాన్ చేసుకోవాలి అంటే కనుక బిఫోర్ డే బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేసుకుంటే మనకి మధ్యాహ్నం కల్లా వస్తుంది. ఆ నెక్స్ట్ డే మనం కుక్ చేసుకోవచ్చు. అంటే మనం 2 డేస్ ముందుగా ప్లాన్ చేసుకుంటే కనుక నాన్ వెజ్కి ప్రాబ్లం ఉండదు. అండ్ దగ్గరలో కూడా మనకి చికెన్ అండ్ మటన్ షాప్స్ ఉన్నాయి. ఇన్ కేస్ మనం కంట్రీ చికెన్ తినాలి అన్నా కూడా దగ్గరలో పల్లెటూర్లు ఉన్నాయి కాబట్టి అది కూడా పాసిబుల్ అవుతుంది. అండ్ ఇక్కడ చాలా రకాల పంటలైతే పండిస్తారండి. డేట్స్ ఉంది, మనకి డ్రాగన్ ఫ్రూట్ ఉంది. అండ్ అట్లానే సొరకాయలు, మామిడి తోటలు ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. పల్లెటూర్ల దగ్గర ఉండటం వల్ల మనకి ఇదొక బెనిఫిట్ అనమాట. మీరు అట్లాగా మీకు చూపిస్తా ఉంటా చూడండి. ఇక్కడ దగ్గరలో మల్బెర్రీస్ కూడా ఉన్నాయి. సో మల్బెర్రీస్ ఫామ్ కూడా ఇక్కడ చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. ఇన్ కేస్ ఎవరన్నా కావాలి అంటే కనుక చక్కగా దగ్గరే కాబట్టి వెహికల్ మీద వెళ్ళి తెచ్చేసుకుంటూ ఉంటారు. డెలివరీస్ అయితే హోమ్ డెలివరీస్ ఏం లేవండి. కంట్రీ చికెన్ అయితే హోమ్ డెలివరీ అయితే ఇస్తారు కావాలి అంటే. సో ఇదే నేను చెప్పిన కంట్రీ చికెన్ ఫార్మ్. నేను లోపలికైతే వెళ్ళలేదు. సో యా, ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం జ్యోతి జీవనాన్ని ఫాలో అయిపోండి. Thanks for watching my channel. Bye bye. Have a nice day.